నమస్కారం. జూలై 6 ఆషాఢమాస ఆదివారం శుక్లపక్ష ఏకాదశి రాత్రి 8:15 వరకు, తదుపరి ద్వాదశి. విశాఖ నక్షత్రం రాత్రి 8:40 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. దుర్ముహూర్తం సాయంత్రం 4:49 నుండి 5:51 మధ్య కలదు. శయన ఏకాదశి పర్వదినం, పునర్వాసు కార్తె ప్రారంభం. ఆదివారం విశాఖ నక్షత్రం ఉత్పాత యోగం ద్రవ్యనాశనం, అనురాధ మృత్యుయోగం హాని కనుక ప్రయాణాలు వాయిదా వేసుకోవడం శుభం. 88,000 బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత పుణ్యము ఒక్క తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి విష్ణు భగవాన్ని పూజించిన అంతటి ఫలితాన్ని పొందుతారు. దీపదానం చేసిన వారు శ్రీ మహావిష్ణువు యొక్క కటాక్షం పొందుతారు. చాతుర్మాస దీక్షకు ఈరోజు మొదటి రోజు కాబట్టి తొలి ఏకాదశి అంటాము. ఈ 4 నెలలు మనం చేసే విష్ణు పూజ పాతాళంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి చెందుతుంది. ఈ ఏకాదశి నాడు ఉపవాస దీక్షతో ఉండి భక్తితో విష్ణు పారాయణ స్తోత్రాలతో ఆరాధించి సాయంత్ర సంధ్యయందు తులసిమాల సమర్పించిన సకల సుఖ సంపదలు కలిగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇందున ఎలాంటి సందేహము లేదు. తులసి దళాలు, మారేడు ఆకులు స్నానంలో ఉపయోగిస్తే గంగాజలంతో స్నానం చేసిన ఫలితాలు కలుగుతాయి. కలియుగంలో కఠిన ఉపవాసాలు చేయరాదని శాస్త్రం. మోదుగ విస్తరలో ప్రసాదం తిన్నవారికి మోక్షం లభిస్తుంది. తమలపాకులో తులసి దళాలు, మారేడు ఆకులు, ఒక్కలు ఉంచి వీలైనంత దక్షిణతో అర్హులైన బ్రాహ్మణులకు లేదా గురువులకు దానం చేస్తే బలిచక్రవర్తి చేసిన దానంతో సమానమవుతుందని గురువచనము. జై శ్రీరామ్.